హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఒక best low cost investment property సేల్కి వచ్చిందండి. సో లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు రేట్ అనేది తగ్గింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునేది ఇళ్ళకి దగ్గరగా ఉండే ఒక అగ్రికల్చర్ ల్యాండ్ అండి. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా సౌకర్యం ఉంది, ఎందుకంటే ఊరికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్ అండి. సో సిమెంట్ రోడ్డు కూడా చాలా దగ్గర ఉంటుంది. ఇది ప్రత్తిపాడు దగ్గర ఉండే రావిపాటి వారి పాలెం అండి. సో ప్రత్తిపాడు మెయిన్ రోడ్ నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ప్రత్తిపాడు విలేజ్ నుంచి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట రావిపాటి వారి పాలెం అండి. సో ఇక్కడ ఎకరం స్థలం కోటి రూపాయల పైన అయితే ఉందండి. ఇది మొత్తం మనకి 2 ఎకరాల 70 సెంట్ల ల్యాండ్. అయితే దీంట్లో చిన్న మైనస్ పాయింట్ ఉందండి. ఇక్కడ మనకి హై టెన్షన్ లైన్స్ అయితే ఉన్నాయి. సో ఈ లైన్స్ మనకి సుమారుగా ఒక 40 సెంట్ల ల్యాండ్ అయితే వేస్ట్ అవుతుంది. అయినా కూడా దాదాపుగా మనకి 2 ఎకరాల 25 సెంట్ల ల్యాండ్ అయితే ఉంటుందండి. సో అలా చూసుకున్నా కూడా దాదాపుగా మనకి 2.5 కోట్లు వాల్యూ చేస్తుందండి. సో ఇలాంటి ప్రాపర్టీ మనకి సగానికి సగం తక్కువ రేటుకి అంటే 1,20,00,000 రూపాయలకి వస్తుందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే ఈ బ్యాంక్ ఆక్షన్కి టైం చాలా తక్కువ ఉందండి. ఇంకా మేబీ ఉంటే ఒక 1 వీక్ మాత్రమే ఉంది. సో ఈలోగా దీనికి 10% ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఈ ఏరియాలో మాకు ఇన్వెస్ట్మెంట్కి ల్యాండ్ కావాలి, మళ్ళీ మేము ఒక 6 నెలల తర్వాత తిరిగి అమ్మడానికి బాగుండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగుంటుందండి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ సిమెంట్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఈ చుట్టూ కూడా ఇళ్ళు అయితే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడే మనకి ఇంకొక ప్రాపర్టీ కూడా ఉందండి. అది 2 ఎకరాల 61 సెంట్లు ల్యాండ్ అండి. అది ప్రత్తిపాడులోనే కోర్నేపాడు ఏరియా వస్తుందండి. అక్కడ మనకి 2 ఎకరాల 61 సెంట్లు వచ్చేసరికి 1,40,00,000 రూపాయలకి వస్తుందండి. సో ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ రెండు ప్రాపర్టీలు కూడా బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. సో వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మేము ఓన్లీ ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్స్, ఓపెన్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అనేవి విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా యాడ్ నెంబర్ తెలియజేయండి. మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.